టవర్ టాస్క్ లా రీతు, ఇమాన్యుల్, కళ్యాణ్ ఆడేటప్పుడు అబ్బా పవన్ టార్గెట్ చేసిండు ఎవరిని? కళ్యాణ్ టార్గెట్ చేసిండు. కానీ తనుజ బంగారం ఏం చెప్పింది? ఏకదం చెప్పింది. ఏం చెప్పింది? నువ్వు కళ్యాణ్ ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళని నేను పర్ఫెక్ట్గా నేను టార్గెట్ చేస్తా అని చెప్పింది. అట్లనే ఏమంటారు కథం, నువ్వు కళ్యాణ్ మీద పడ్డావా, చలో నేను రీతు మీద పడతా అని పడ్డది. మంచిగా అయిందా? ఓ దానికి ఓ రీతు ఎన్ని మాటలు ఇచ్చిపెట్టింది. నీకెంత చేసినా సందర లేకనే నీయట్లేదు నీకు కూడా. నిన్ను ఒక వారం అంతా సేవ్ చేసింది. ఏమి నామినేషన్లు ఉంటే అసలు అప్పుడే వెళ్ళిపోయేదాని నువ్వు, కానీ తన పవర్ యూజ్ చేసి నిన్ను సేవ్ చేసింది తనుజ. కానీ నీకు ఇంత కూడా నియత లేదు. ఓ మళ్ళీ హెల్ప్ చేస్తా అంటారు, ఇది చేస్తా అంటారు, అది చేస్తా అంటారు అని ఎక్స్ట్రా వాగుడు అన్ని వాగినావు. నిజంగా చెప్తున్నా కదా రీతు, నీకు చేస్తే పెడితే పెడితే పెళ్లి కొడుతూ, లేకపోతే సాగు కొడుతావు. నిజం చెప్తున్నా కదా. అమ్మో నీ బుద్ధి అస్సలు బాగాలేదు. అవును, అయితే ఇప్పుడు పవన్ మాత్రం కళ్యాణ్ టార్గెట్ చేయొచ్చు, కానీ మరి ఇమాన్యుల్ టార్గెట్ చేయమని చెప్పొచ్చు కదా నువ్వు. అట్లా చెప్పకుండా పవన్ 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 అని వస్తున్నావు. నాకు నువ్వు అక్కడ సపోర్ట్ చేసే ఎవరు లేరు అని ఏడుస్తున్నావు మళ్ళీ కూర్చొని. అమ్మ మీరిద్దరే ఇంకా ఈ బిగ్ బాస్ హౌస్లో ఎవరు లేరు, ఇంకా మీరిద్దరు ఉన్నారు. ఇన్ని సీజన్లలో మీ ఇద్దరిది ఓవర్ యాక్షన్ అనిపించింది నిజంగానే. కానీ ఓయమ్మని మళ్ళీ అట్లాగైనా ఊకున్నావా? తర్వాత నెక్స్ట్ మీ ఇద్దరు పెట్టినప్పుడు మళ్ళీ ఎందుకు అడిగినావు తనుజని? అబ్బా ప్లీజ్ నాకు సపోర్ట్ చేయవా, అబ్బా ప్లీజ్ నా కోసం బాల్స్ కొట్టవా అక్కడ అని ఎందుకు అన్నావు? అన్నావు. తనుజ పర్ఫెక్ట్గా ఆడింది, జెన్యూన్గా ఆడింది. ఇమాన్యుల్ వెళ్ళిపోయిండు తెలుసా. అసలు ఆడకుండా ఉండాల్సింది తనుజ, కానీ పాపం చెయ్యి నొప్పి పెట్టుకొని కూడా నీకు హెల్ప్ చేసింది. నువ్వు మాత్రం కన్న మాటలు అనొచ్చు. నువ్వు నిజంగా రీతి నీకు ఎంత చేసినా నీయత్ లేదు. నీకు పవన్ ఒకడు ఉంటే చాలు, సపరేట్గా మీరు ఇద్దరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి గతం దరిద్రం పోతుంది ఈ బిగ్ బాస్.